ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసుక్రీస్తు శిలువ బలియాగమును తలంచుచు శుక్రవారపు స్వస్థతలు, అద్భుత కార్యములు, మహత్కార్యములు, పరిశుద్ధాత్మ వరములను, మేళ్లను, తలాంతులను పొందడానికి ఆయన ఇచ్చే స్వస్థత వాక్య వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న దైవ జనాంగమా,
అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉపవాస స్వస్థత ప్రార్థనలకు యేసుక్రీస్తు ప్రభు ఇచ్చే స్వస్థత వాక్య వాగ్దానం. యోహాను సువార్త ఐదవ అధ్యాయము పదమూడవ వచనం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నది. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా,
సర్వశక్తిని నామమును, బలమైన ఆశ్రయదుర్గము, త్రియేక దేవుడైన నామమును మనము ఏదడిగినా దయచేసే దేవుడు. దేవుని కుమారుడు యేసయ్య మనకు అన్నింటా విజయం ఇచ్చే గొప్ప జయశీలుడు. ఆయన యందు విశ్వాసం ఉంచితే గొప్ప విజయం ఇచ్చి ఈ లోకంలో సాక్షులుగా నిలుపుతాడు. ఆయనను అంగీకరిస్తేనే విజయం. అంతేకాక ఒక ధైర్యము, భరోసా కల్పించే ఆయన వాక్కు మనకు నిత్య జీవము ఇవ్వడమే కాక మనం అడిగిన వాటన్నిటికంటే, ఊహించిన వాటన్నిటికంటే తన చిత్తానుసారం మనం ఏదడిగినను మన ప్రార్థనలు ఆలకించి గొప్ప తలంతులతో నింపుతారని ఈ వాక్య వాగ్దానం తెలియజేస్తుంది.
ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, ఈ శుక్రవారం దినమున నిన్ను ప్రార్థించే మరొక అవకాశం ఇచ్చినందుకు కోట్లాను కోట్ల వందనములు. నీవిచ్చిన వాగ్దానం విన్న ప్రతి ఈ బిడ్డను నిండుగా మెండుగా దీవించుము. నీ ప్రియమైన బిడ్డలముగా మమ్మల్ని నీ రెక్కల చాటున మరుగుపరచుము. ఈ ప్రార్థనలో ఏకీభవించిన నీ బిడ్డలు ఎవరైతే అస్వస్థతలుగా ఉన్నారో వారికి సంపూర్ణ స్వస్థతనిచ్చి ఆరోగ్యము కలుగజేయుము. ఎవరైతే గర్భఫలము లేక మానసిక వేదన, అవమానాలు పడుచున్నారో తరతరములకు నీ రాజ్య సువార్త వ్యాప్తి చేసే స్థితిని వారికి ఇచ్చి వారు పిల్లల పిల్లలను చూచెదువు అనే వాగ్దానముతో దీవించుము. నీ పిల్లలు ఎవరైతే థైరాయిడ్లు, గర్భాశయంలో ఫైబర్లు, పీసీఓడీలు, కంతులు, ఇక ఏవైతే గర్భంకు అడ్డుపడుచున్నా అడ్డుపడుచున్నాయో వాటన్నిటినీ యేసుక్రీస్తు నామములో కరిగించి వేయుము. గర్భం ధరించకుండా అడ్డు పెడుతున్న మాంత్రిక శక్తులు, చేతబడులు, చెల్లంగులు, అపవాది శక్తులు, మందుల దోషములు, పాపశాపములు, చెడ్డ మాటలు, వాటి క్రియలు పరిహరింపచేసి వారిని పరమ వైద్యుడైన యేసుక్రీస్తు నామము స్వస్థపరిచి నీ నామఘనతకు సాక్షులుగా వాడుకొనుము. పిల్లల భవిష్యత్తులపై ఆందోళన చెందుతున్న వారికి ఉజ్వల భవిష్యత్తుతో నింపుము. వారిని భయభక్తులు గల వారిగా చేయుము. వివాహము కాని వారికి మంచి సంబంధాలను ఇచ్చి ఘనమైన వివాహాలను చేయుము. ఉద్యోగం లేకుండా ఉన్న నీ పిల్లలకు యేసుక్రీస్తు నామమున ఉద్యోగములు, ఉపాధి కల్పించుము. నీ బిడ్డల వ్యాపారములను, వృత్తులను అభివృద్ధి చేయుము. వారి మార్గములను పెంచుము.
వృద్ధాప్యంలో ఉన్న వారికి శక్తినిచ్చి బలపరచుము. ఈ వారంలో ఎవరైతే పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకున్నారో, జరుపుకునే వారై ఉన్నారో వారికి మంచి ఫలములను అనుగ్రహించుము. అయిన వారిని కోల్పోయిన వారికి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆదరణ కల్పించుము. శోధన వేదనలో ఉన్న వారికి విడుదల దయచేయుము. కోర్టు వ్యాజ్యములలో ఉన్న వారికి విజయమునిమ్ము. నీ బోధకులను, సువార్థికులను బలపరచుము. వారి సంఘములను అభివృద్ధి చేసి సరిహద్దులను చెరిపివేయుము. ఇశ్రాయేలు దేశమును, యుద్ధమును నీ చేతులకు అప్పగిస్తున్నాం. మా రాష్ట్రమును, దేశమును సువార్తకు అనుకూలం చేయుము. మా దేశ పాలకులను మంచి జ్ఞానముతో నింపి నీ ప్రజలకు ఉపయోగపడే సాధనములుగా వాడుకొనుము. ఏది విడిచితమో, ఏది మరచితమో ఎరిగిన మా ప్రభువ, ప్రతి బిడ్డపై పరిశుద్ధాత్మను కుమ్మరించమని అడిగి వేడి కోరుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున మన రక్షకుడైన యేసుక్రీస్తు ఇచ్చే ధైర్యంతో ఆయన చిత్తానుసారముగా ఆలకించి దయచేసి తన కృపావాత్సల్యతను నిరంతరము మనపైన జీవితకాలమంతయు కుమ్మరించి సమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. గాడ్ బ్లెస్ you. అందరికీ మరనాత.
ప్రైజ్ ది లార్డ్. ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్ముచు మీ సహోదరి సహోదరులకు షేర్ చేయగలరు.
నా ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నెహెమ్యా ఉపవాసముండి ప్రార్థించినప్పుడు పడిన ప్రాకారములు నీవు కట్టినావు. నెహెమ్యా ఉపవాసముండి ప్రార్థించినప్పుడు పడిన ప్రాకారములు నీవు కట్టినావు. నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా పాడైన నా బ్రతుకును బాగు చేయుము, బాగు చేయుము. నా ఉపవాస ప్రార్థనలు నీతో సహవాసం చేసేదనయ్యా.